Hi, hello, welcome to factory. నిజానిజాలు నిగ్గు తేల్చే కార్ఖానా. మీకు ఇప్పుడు ఒక సౌండ్ వినిపిస్తాను. ఆ సౌండ్ ద్వారా మీరు మంచి చెడ్డల విశ్లేషణ చేసుకోండి.
అలాగే ఇప్పుడు వీళ్ళ గురించి జాతకాన్ని విశ్లేషిస్తా ఉన్నా, దయచేసి ఎవరు కూడా నెగిటివ్ గా అర్థం చేసుకోవద్దు, అందరూ కలిసి ఉండాలనేది నా కోరిక. కానీ కొన్ని కొన్ని సార్లు మనం మంచి కోసం చెప్పడానికి ప్రయత్నం చేస్తాం, ఎందుకు తెలిసి తెలిసి ఒక రాంగ్ స్టెప్ వేస్తారు ముహూర్తం. అలాగే లగ్నంలో చంద్రుడు కేతువు, అలాగే సప్తమ స్థానంలో రాహువు కల. నేను గతంలో మరి నాగచైతన్య సమంత జాతకాన్ని ఎందుకు విశ్లేషించి విడిపోతారని చెప్పినప్పుడు చాలా మంది నన్ను బండబూతులు తిట్టారు.
మీకు అర్థమయ్యే ఉంటుంది ఇప్పుడు నేను ఈ వాయిస్ వినిపించడం, ఇది ఎవరి గురించి ఎవరు ఏం మాట్లాడుతున్నారు ఏంటి అనేది నీకు నేను చాలా స్పష్టంగా మీకు అర్థమైపోయింది. ఇది వేణుస్వామి అనేవాడు నిన్నగాక మొన్న అంటే 8వ తేదీ 888 888 అనే ఒకనొక న్యూమరాలజీ జ్యోతిష్యం ప్రకారం వాళ్ళిద్దరికీ నిశ్చితార్థాన్ని చేశాడు. అది కూడా 8 గంటల 8 నిమిషాలు అన్న కోణంలో ఏదో ఒకటి చేశాడు నాగార్జున తన కొడుక్కి తన కొత్త కోడలను తీసుకొచ్చి పెట్టే ప్రయత్నంలో భాగంగా. ఈ లోపలే వేణుస్వామి వచ్చేసాడు అనే కోణంలో మీకు ఆ బ్రహ్మానందం అంటే అట్లా వెంటనే తెర మీదకి వచ్చేసి గతంలో తాను నాగచైతన్యకి సమంతకి చెప్పిన జ్యోతిష్కాన్ని బయటికి తీసి ఆ అఖిల్ జాతకము బట్టి కూడా నేను ఆయనకి నిశ్చితార్థం ఎలా చెడిపోద్దని చెప్పానో ఇప్పుడు కూడా అంతే అయిపోద్ది అని చెప్పేసి గోల గోల రచ్చ రచ్చ పెంట పెంట చేస్తుంటే ఇక్కడ జనాలంతా అరే దొంగ ముండా కొడుకు నువ్వెక్కడ దొరికేవారా మా ప్రాణానికి, నిన్ను పీకదేనా, నీ ఇంట్లో అదేళ్ళ ఇదేళ్ళ, నీకు పురుగులు బట్ట, నీ జ్యోతిష్కాన్ని చదవబట్ట దరిద్రుడా అని జనము సోషల్ మీడియాలో హోరెత్తుతున్నారు. కొందరు జర్నలిస్టులు కూడా ఈ విధంగా మీకు వేణుస్వామిని ఆయన చెప్తున్న జ్యోతిష్కాన్ని తప్పుపడుతున్న విధం మనకు కనిపిస్తుంది. ఒకసారి మనం అది కూడా చూద్దాం. ఏంటి అసలు వేణుస్వామి ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుంది ఏంటి? అదేమంటే మళ్ళీ అంటాడు, లేదు లేదు ఈ జాతకము ఇప్పుడు నేను చెప్పిన జ్యోతిష్కము తప్పాలని నేను కోరుకుంటున్నా. నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డికి నేను ఏ విధంగా చెప్పి ఆయన గెలుస్తాడని చెప్పి ఆయన గెలవలేదో ఆ విధంగానే ఇది కూడా జరగాలని కోరుకుంటున్నా. వాళ్ళందరూ కలిసిమెలిసి ఉండడమే నాకు కావాల్సింది. చూపిస్తుంది మీకు. నేను వాళ్ళు ఈ విధంగా చెప్తే అలర్ట్ అవుతారేమో అని చెప్తున్నాను, అది ఇది అని చెప్పేసి తను తను మళ్ళీ మొత్తం గాయం చేయాల్సిందంతా చేసి దానికి అదేదో ఆయింట్మెంట్ పూస్తారు చూడండి, మందు పూస్తారట.
ధూళిపాళ్ళ శోభిత ఎంగేజ్మెంట్ అయ్యి కరెక్ట్ 24 గంటలు కూడా కాలేదు, వేణుస్వామి బయటకు వచ్చేసాడు. ఆయన పబ్లిసిటీ పిచ్చిని స్టార్ట్ చేసేసాడు. వాళ్ళిద్దరి జాతకాలు బాగులేవని, ఖచ్చితంగా 2027 సంవత్సరంలో ఖచ్చితంగా ఇబ్బందులు పడతారని, ఇంకా పచ్చిగా చెప్పాలంటే విడిపోతారని కూడా ఆయన ఒక వార్నింగ్ ఇచ్చాడు.
ఒక మహిళ కారణంగా
అసలు వేణుస్వామి తనంతరం ఏమనుకుంటున్నాడో అసలు అర్థం కానటువంటి పరిస్థితి. అసలు వేణుస్వామికి వీళ్ళిద్దరి జాతకాలు చెప్పమని వాళ్ళు అడిగారా? ఈయన తగుదునంటూ బయటకు వచ్చి తనకి వచ్చినటువంటి స్టైల్లో చెప్పుకుంటూ వచ్చాడు. మొన్ననే 2024 ఎన్నికల్లో ఆయన చెప్పినటువంటి జాతకం కంప్లీట్ గా బూమరాంగ్ అయింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడన్నాడు, ఇక్కడ కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతాడన్నాడు, సన్ రైజర్స్ ఆ ఐపీఎల్ ట్రోఫీ గెలుస్తుందన్నాడు. ఇలా పిచ్చి పిచ్చి కోతలన్నీ కూశాడు. అవన్నీ జరగలేదు. తిరిగి ఆయనే మళ్ళా తన ట్విట్టర్ వేదికగా క్షమాపణలు చెప్పాడు. ఇక భవిష్యత్తులో ఖచ్చితంగా ఇలాంటి జాతకాలు చెప్పనని, రాజకీయాలకు సంబంధించినటువంటి జాతకాలు చెప్పనని, సెలబ్రిటీల జీవితాల్లో చొరబడనని, వారి యొక్క జాతకాలు చెప్పనంటూ ఇదే సదరు వ్యక్తి చెప్పుకొచ్చాడు. కట్ చేస్తే పబ్లిసిటీ పిచ్చి పీక్స్లోకి వెళ్ళేటువంటి వ్యక్తి తన నైజాన్ని మార్చుకోలేకపోతున్నాడు.
మనం మొత్తం విన్నాం, ఎందుకంటే మనం చెప్పడం కన్నా జనం ఏమనుకున్నా కూడా తెలియదు కదా.
మళ్ళా శుభం పలకడానికి అన్నట్టుగా ఈరోజు బయటకు వచ్చి 3 ఏళ్ళలో ఆయనకి ఇంకా పెళ్లి కాలేదు, జస్ట్ నిశ్చితార్థం అయింది. అది కూడా నాగచైతన్య, నాగార్జున, అదేవిధంగా ఆ అమ్మాయి కుటుంబ సభ్యులు కూడా తన లిమిటెడ్ మెంబర్స్ మధ్య నిశ్చితార్థం చేసుకున్నారు. వారు ఇంకా హ్యాపీగా మూడో నీకు ఎవరు చెప్పుకుంటున్నాడు, 2027 కల్లా ఖచ్చితంగా వాళ్ళు విడాకులు తీసుకుంటారు, అది కూడా వేరొక అమ్మాయి కారణంగా కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఇక్కడ అర్థమైంది ఏంటంటే ఇది ఒక రకమైనటువంటి ఛార్జింగ్ గా భావించారు. ముఖ్యంగా వీళ్ళు నమ్మే వాళ్ళు ఇంకా ఉండడం వీళ్ళు అడ్వాంటేజ్ గా తీసుకుంటున్నారా, లేకపోతే వీళ్ళు చెప్పిన ప్రతి ఒక్క విషయాన్ని వైరల్ చేసేటటువంటి కొన్ని డిజిటల్ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ ఉండడమే ఈయన యొక్క విచ్చలవిడితనానికి కారణమా, ఇది అర్థం కావట్లేదు. కానీ ఏదేమైనప్పటికీ కూడా వేణుస్వామి చెప్తున్నటువంటి మాటలు చూశాక ఆయన ఖచ్చితంగా అసహ్యం అయితే కలుగుతుంది. ముఖ్యంగా అక్కడ ఇక్కడ జ్యోతిష్యాన్ని నమ్ముకుని పొట్టగొట్టుకుంటున్నటువంటి వారందరి పట్ల కూడా మరింత చిన్న చూపు ఏర్పడే ప్రమాదమే కనిపిస్తుంది.
అవును,
ఇప్పటికైనా వేణుస్వామి బుద్ధి తెచ్చుకుంటారని ఆశిద్దాం.
ఓకే, బాగా చెప్పాడు కుర్రాడు. ఇతను కూడా ఒక జర్నలిస్టు. ఓవరాల్గా వేణుస్వామి అసలు ఉద్దేశం ఏమై ఉంటుంది? ఇప్పుడు ఒక టాపిక్, ఎందుకు ఏంటి ఇతను ఇలా చెప్తుంటాడు, వేరే పని పాట లేదా అనేది ఇప్పుడు పెద్ద గొడవగా తయారైంది. ఎందుకు ఏంటి అసలు ఏంటి ఈయన ప్రాబ్లం ఏంటి అని చూస్తే ఇక్కడ ఒక చిన్న ఆయన ఫీలర్ వదిలాడు. అది తప్పు కావాలని నేను కోరుకుంటున్నాను, అయితే తప్పు కావాలని కోరుకుంటున్నాను, అయితే వాళ్ళు ఈ తప్పుడు ముహూర్తంలో ఎప్పుడైతే ఇదంతా చేశారో ఆ తప్పుడు ముహూర్తాన్ని దయచేసి ఏదైనా శాంతి దిద్దుకోండి, ఏదైనా శాంతి చేయించుకోండి అని ఆయన చెప్పడము దేనికి మనకి ఇదిగా కనిపిస్తుందంటే నాకు తెలిసినంత వరకు నాకు తెలిసినంత వరకు ఏం కనిపిస్తుందంటే, మీరు ఇప్పుడు ఇలాంటివి జాతకం చెప్పడం వెనక స్ట్రాటజీ ఏముంటుంది అంటే, ఇక్కడ 2 పాయింట్లు ఉన్నాయండి. ఎవరైతే జ్యోతిష్కులు ఉంటారో వాళ్ళు 2 పాయింట్లలో జ్యోతిష్యం చెప్తూ ఉంటారు. ఒకటి వాళ్ళ వాక్శుద్ధి. వాళ్ళు ఒకవేళ అక్కడ ఘటన జరగకపోయినా వీళ్ళ నిష్ఠ, సత్యనిష్ట కారణంగా అక్కడ అది జరగాలి. రెండోది శాస్త్రబద్ధంగా కరెక్ట్గా చూసి కొలత కూర్చి చెప్తే చెప్పినట్టు జరిగిపోవాలి. That is జ్యోతిష్యం. మామూలుగా భారతీయ హైందవ సంప్రదాయాల్లో ఉన్న నిర్వచనం అది. రెండు ఉంటాయి. వాక్శుద్ధి కారణంగా కొందరు చెప్తే జరిగిపోద్ది అంతే. వేణుస్వామి అలాంటి వాడా? పబ్బుల వెంపట తిరిగి మాంసభక్షణం చేసుకుంటూ, ఇప్పుడు కిరాకార్పి ఒక మాట అన్నాడు, నేను ఆయన అనాలని కాదు, కిరాకార్పి అన్నాడు. ఏమన్నాడు అంటే, అరే బాబు, ఈ పబ్బుల వెంబడ తిరిగే ఈ పోస్ట్ స్వామీజీ సమంత నాగసేన ఆడ కూర్చో ఉంటే ఆ పక్కనే పోయి చేస్తాడు, వాళ్ళిద్దరు కొట్టుకుంటున్న మాటలు ఏంటాడు, పక్క రోజు వీళ్ళిద్దరు విడిపోతున్నారని చెప్తారు, ఇది అతని బతుకు భాగోతం, జ్యోతిష్యపు రహస్యము అని చెప్పి చిట్టా చెప్పాడు. నేను చెప్పట్లేదు, ఆయన చెప్పాడు. అయితే ఇదే వేణుస్వామి అనేవాడు ఇలాంటి పనులు చేయడం బదులు, లేదండి నాగార్జున గారు మీరు ముహూర్తం పెట్టింది తప్పండి అని ఆయనకి ఫోన్ చేసి మెసేజ్ ఇచ్చి చెప్పచ్చు. ఎందుకంటే ఆయన సెలబ్రిటీ పూజారి, జ్యోతిష్యుడు. రెండు, సినిమాలకు కూడా ముహూర్తాలు పెట్టినోడు, సినిమా లింకులు కూడా ఉంటాయి ఇతనికి. ఇతను తలుచుకుంటే సీఎం జగన్మోహన్ రెడ్డి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేటీఆర్లు, కేసీఆర్లు, వాళ్ళు వీళ్ళు, ఈయనకింత పెద్ద సర్కిల్. ఓ మెసేజ్ చేయొచ్చు, సార్ ఇదేదన్నా ఒక శాంతి పూజ చేసుకోవచ్చు అని చెప్పొచ్చు. కానీ ఇక్కడ జనాధికంగా జనాల్లోకి వచ్చేసి చెప్పడం కనుక స్కెచ్ ఏమై ఉంటుంది అని చూస్తే, అక్కడ మనము ఫ్యాక్టరీలో భాగంగా మనం వెళ్ళి దీని గురించి డిస్కస్ చేస్తే అక్కడ ఏం లేదండి. ఇప్పుడు ఈ విధంగా భయపెట్టేస్తే జ్యోతిష్యము యొక్క ప్రధానమైన బలాన్ని, బలహీనతని ఈయన ఆసరాగా చేసుకుంటున్నాడేమో అని మనకు అనిపిస్తుంది. ఏం లేదు, ఈయన దానిలో ఉన్న ఒక కిటుకు ఏంటి అంటే, దాన్ని అలా మనం భయపెడితే వాళ్ళలా మన దగ్గరికి పరిగెట్టుకొచ్చి శాంతి పూజలు చేయించుకుంటే కొన్ని లక్షల రూపాయలు తీసేసుకోవచ్చు అనే కోణంలో ఈయన ఏమన్నా ఆలోచిస్తున్నాడేమో అనేది కొందరు నాతో అంటే నేను ఈ వీడియో చేస్తున్నా. నిజానికైతే వేణుస్వామి మీద ఆయన అన్నట్టుగా నాకేమీ కోపం లేదు. వేణుస్వామి లాంటి వాళ్ళ వల్ల, ఆయన చేసిన తప్పిదాల వల్ల, ఇప్పుడు ఇందాక ఆ కుర్రాడు అన్నట్టుగా ఎవరైనా జ్యోతిష పండితులు ఉంటే వాళ్ళ పొట్ట కొట్టిన వాడు అవుతాడు. ఎందుకంటే అరే జ్యోతిష్యం అంతా తప్పురా అనే ఒక అభిప్రాయాన్ని ఇతను కానీ కలగజేస్తే దానివల్ల నష్టం ఏంటంటే అసలైన జ్యోతిష్యానికి హాని జరుగుతుంది. ఇప్పుడు చిరంజీవి నిన్న మొన్న ఎక్కడో ఒక మాట అన్నాడు, నీకు హలో హలో ఒకే ఒక్క విషయము, ఈ వేణుస్వామి నిశ్చితార్థ ముహూర్తాన్ని పట్టుకొని వాళ్ళిద్దరు 2027లో అది కూడా ఒక మహిళ కారణంగా విడిపోతారు అన్నాడు నాగచైతన్య శోభిత.
నమస్తే అన్న.
ఈ వేణుస్వామి చెప్పేది నిజమవుద్దా? అసలు ఇలా చెప్పొచ్చా? ఈ ముహూర్తానికి అలా బలం ఉంటుందా? ఓ జ్యోతిష్య పండితుడిగా నువ్వు చెప్పు.
అంటే ఇప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, ఆయన చెప్పిన దాంట్లో ఒక 60 to 70% కరెక్టే ఉంది.
ఏది
చెప్పింది ఆయన 100% మంచి నాలెడ్జ్ ఉన్న పండితుడు.
పండితుడు ఆయన వేణుస్వామి.
ఆయన చెప్పింది దాదాపు ముహూర్తం నుంచి నీకు వీడియో లగ్నంలో నీకు రాహు ఉన్నాడు, అది మాత్రం ఉండదు. ఎందుకంటే నీకు లగ్నరహితంగా ఉండాలి.
ఆయన కళత్రంలో రాహు ఉన్నాడు అన్నాడు. అక్కడ అది ఖాళీగా ఉండాలి. వీళ్ళు రాహును పెట్టి ముహూర్తం పెట్టారు. అదేమనుకున్నారంటే వాళ్ళు 8 8 8 అని వస్తుంది, ఆ రైమింగ్కి బాగుంటుంది, దానితో సమంత కూడా 8వ తేదీన ఈయనకి ప్రపోజ్ చేసింది అనేది ఆయన యొక్క వాదన.
అనేది ఏంటంటే మెయిన్ ఏంటంటే డేట్
అయ్యే అవకాశం ఉందా?
అవును అవును, అదే అదే అర్థమైంది. దాని ప్రకారమే చూడాలి అది. దాన్ని అది అంటే ఇప్పుడు వేణుస్వామి చెప్పిన దాంట్లో తప్పేం లేదు, ఆయన మంచిగానే చెప్పిండు.
కానీ ఇప్పుడు నేను అడగడం ఏంటంటే, వాళ్ళు పచ్చి పచ్చిగా నిన్న మొన్న ఏదో ఒకటిగా కలవద్దామని అనుకుంటుంటే మధ్యలో ఈయన ఏలు పెట్టి దూరి శుభం పలకరా పెళ్లి కొడుకు అంటే పెళ్లికి వచ్చిన వాళ్ళంతా నా పెద్ద పెళ్ళాలు అన్నట్టుగా ఏందండి ఇది అని జనం తిడుతున్నారు. సోషల్ మీడియా అంతా ట్రోలింగ్ ఇదే వచ్చేసాడు అని బ్రహ్మానందం అంటాడే అట్టుంది.
తిడతారు, వాళ్ళు చెప్పాల్సినంత అవసరం లేదు. వాళ్ళు ఏదో ఇక అట్లా నా అదే పెళ్లి పిలవకపోతే నీకు చావు కోరేటట్టున్నాడు వీడు, అట్లున్నాడు. అంటే పెడితే పెళ్లి కొడుతుండు, పెట్టకపోతే చావు కొడుతున్నట్టు ఈయనది.
అది అట్టుంది. ఈయన ఏమన్నా స్కెచ్ చేసి ఉంటాడా, ఇట్లా వాళ్ళని భయపెట్టేస్తే వాళ్ళు మన దగ్గర వచ్చి ఏదన్నా తాంత్రిక పూజలు చేసుకుంటారు అని ఏదన్నా స్కెచ్ చేసి ఉంటాడా అని కొందరు అంటారు.
అదే అదే స్కెచ్, అందులో వేరే ఆప్షన్ లేదు.
అంతే అంతే, అది ఓకే, అర్థమైంది. సరే అండి అయితే.
అయితే ఆల్రెడీ కొంతమంది హీరోయిన్స్ డింపుల్ హయాతి, కొంతమంది
అవునవును, ఈయన దగ్గర వచ్చి పూజలు చేసుకుంటారంటగా వాళ్ళు ఎవరో అన్నారు మొన్న ఒకళ్ళు పోయి వచ్చారంట ఈయన దగ్గరికి, ఏదో చేతబడి పూజలు చేసినట్టు చేస్తాడంటే మాకు భయము ఆయన పూజలు అంటే అన్నారు ఎవరో.
నిధి అగర్వాల్, మాలవిక, అదే నిధి అగర్వాల్, మాలవికము.
మొన్న ఈ మధ్య ఏమన్నాడంటే, అర్ధరాత్రులు 1 గంటకు నాకు ఫోన్లు వస్తున్నాయి, నేను చంపేస్తా అని వైసీపీ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, నేను చెప్పిన జాతకం వాళ్ళ జగన్ గెలుస్తాడంటే ఓడిపోయాడని. మరి మేము ఫోన్ చేసి చూసాం, వేణుస్వామి ఫోనే లిఫ్ట్ చేయడు, మరి ఆ ఫోన్లు ఆయనకి మాత్రం ఎట్లొస్తాయి ఏందో అర్థం కాదు. ఏదో వేణుస్వామి ఒక అర్ధరాత్రి నిన్న మొన్న ఏమన్నాడంటే, సెఫాలజిస్టులు ఎంతమందో చెప్పారు జగన్ గెలుస్తాడని, ఓడిపోలేదా, మరి వాళ్ళని అడగరేంటి, నేను చెప్పిన వాటిల్లో మొన్న కూడా 2 గ్యారంటీగా 2 చెప్తే ఒకటికి జరిగింది, కేంద్రంలో ఇది ఉంది, ఏది హంగ్ వస్తుంది అన్నాను వచ్చింది, ఇక్కడ ఏపీలో జగన్ వస్తాడన్నాను అది ఒక్కటే మిస్ అయింది, 100కు 99 మార్కులు నా వైపు లేవా అంటాడు. అది ఓవరాల్గా వేణుస్వామిని అయితే ఇప్పుడు ఈ తెలుగు సమాజం మొన్నటి వరకు మోదంగా ఉండింది, కానీ ఈయన చెప్పిన భలే జరుగుతున్నాయని ఎస్ఆర్హెచ్ దగ్గర నుంచి ఇతనికి దరిద్రం మొదలైందండి.
ఇప్పుడు ఆయన ఏంటంటే తిట్టుకుంటా కూడా ఆయన గురించి మనం మాట్లాడుకుంటాం అంటే ఆయన సక్సెస్ అయినట్టే కదా లెక్క ప్రకారం.
సక్సెస్ అయినట్టే, కానీ చీకొట్టడమా ఆ శభాష్ జై కొట్టడమా అనేది కూడా ఒకటి ఉంటుందిగా. ఇప్పుడు చీకొట్టడం మొదలు పెడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు కొత్త దంపతులు కాబోతున్నారు, నువ్వు ఆశీర్వదించు, చెప్పు, మెసేజ్ పెట్టు.
అదే అదే అదే.
చిరంజీవి అంటాడు, చెడు అయితే చెవిలో చెప్పు, మంచి అయితే వేదిక మీద మైక్ ముందు చెప్పు అంటాడు. అలా కదా ఉండాలి. అది మిస్ అవుతుంది వేణుస్వామిలో. ఆయనకి కొద్దిగా నైతికత కూడా అవసరము. ఎవరైనా జ్యోతిష్యం ఆయనకి చెప్తే బాగుండు, పాపం నీకు ఇక్కడ కీర్తి లోపించింది, కీర్తి కండూతి ఎక్కువైందని.
ఆయనకు నైతికత, ఇక్కడ నైతికత లేదు ఆయనకు నైతికత లేదు, వేణుస్వామికి నైతికత లేదు. ఇప్పుడు ఆయన గురించి చెప్పించుకుంటామంటే ఆయన సక్సెస్ అయినట్టే కదా లెక్క ప్రకారం.
ఆ నైతికతను కోల్పోయిన జ్యోతిష్కుడితో ఈ రెండు తెలుగు రాష్ట్రాలు తలలు పట్టుకుంటున్నాయి. ఎక్కడెక్కడో డిస్కషన్ అయిన గ్రౌండ్లో, అరే వేణుస్వామి చెప్పేసాడు ఏమైపోద్దో అని భయం ఆడవాళ్ళు. అక్కడ వరకు వెళ్ళిపోయాడు, ఇంటింటి ఆడవాళ్ళు.
అన్న జర్రా ఒక నిమిషం కొంచెం బయట ఉన్నా కొంచెం.
అలాగే ఓకే ఓకే ఓకే. చూశారు కదా, కొందరు అభిప్రాయపడ్డము బట్టి చూస్తే ఆయన కూడా జ్యోతిష పండితుడు. ఇప్పుడు నేను మాట్లాడిన ఆయన వేణుస్వామి స్కెచ్ చేశాడు. నాగచైతన్య శోభితుల పెళ్లి చెడిపోద్దని చెప్తే నాగార్జున అక్కడ పరిగెత్తుకొచ్చేసి ఆయన యొక్క పెద్ద భారీ ఎత్తున 10 లక్షలు 20 లక్షలకి ఎక్కడ పూజ చేయించుకుంటాడో తాంత్రిక పూజ, అదే ఆయన ఆలోచన ఏంటిదేమో అనేది చాలామంది మీ ముందే కంటి ముందే నేను చెప్పి చూపించాను. నేను నోటితో ఏది అనలేదు. సోషల్ మీడియాలో చాలా ఘోరంగా కామెంట్లు విని ఒక కుర్రాడు ఇందాక మాట్లాడింది కూడా మీకు చూపించాను. అవన్నింటినీ చూసే నేను ఈ వీడియో చేశాను. వేణుస్వామి గారు, మీకు నాకు ఏ శత్రుత్వం లేదు సార్. మీరు కొద్దిగా నైతికతగా లోపించిందని చాలామంది అంటున్నారు. మీకు నిజంగా అంత జ్యోతిష శక్తి ఉంటే వాళ్ళని దీవించండి, శపించబాకండి. విడిపోతున్నారు, విడిపోతారు మీరు అని 2027 2127 వరకు కూడా వాళ్ళు కలిసి ఉంటారని దీవించండి. అప్పుడే ఈ మీ యొక్క జ్యోతిష్కానికి విలువ జరుగుతుంది, విలువ దక్కుతుంది. మిమ్మల్ని తిట్టుకోకుండా మేమంతా పొగుడుతూ వీడియోలు చేస్తామని చెప్పి మీకు మనం చేసుకుంటూ నమస్తే.